Hi buddies, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు రామ్గఢ్ నుండి ఇంటికి స్టార్ట్ అయ్యాము. మేమున్న ప్లేస్ నుండి జైసల్మేర్లో మాకు త్రీ థర్టీకి ఆఫ్టర్నూన్ ట్రైన్ ఉంది. అందుకని మేము కార్ బుక్ చేసుకున్నాము. కార్ వచ్చేసింది. లగేజ్ అంతా మా వారు డిక్కీలో పెట్టేశారు. మా పిల్లలు ఆల్రెడీ ముందే మాకంటే ముందే కార్ ఎక్కేశారు. వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామా అని. వింటర్ హాలిడేస్ కూడా అయ్యాయి, దానికి కంటిన్యూస్గా మేము మా లీవ్ కూడా ఉంది. ఇంకా స్కూల్ బాధ కూడా వాళ్ళకి తప్పింది కదా, ఇంకా హ్యాపీగా ఉన్నారు. మేము ఆల్రెడీ కార్ ఎక్కేసాము. మా పిల్లలు మీ అందరికి హాయ్ చెప్తున్నారు. కార్ స్టార్ట్ అయిపోయింది. ఇవే అయితే బాగుంటుంది, కానీ మధ్యలో విలేజెస్ అలాంటివి ఏమీ ఉండవు. సింగిల్గా ట్రావెల్ చేయాలంటే కొంచెం కష్టమే. డే journey లు అయితేనే బెటర్ అనిపిస్తాయి. ఏరియా కొంచెం అయితే లూప్ ఏరియా టైప్ ఉంటుంది. మేము ఉన్నది బార్డర్ ఏరియా అనమాట. నాకైతే ఇక journey అంటే చాలా భయం. నాకు journey లో వామిటింగ్స్ అవుతాయి, అందుకని ఫుడ్ తినాలన్నా భయమేని. నాకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, అలా కంట్రోల్ చేసుకున్నాను. నెమ్మదిగా జైసల్మేర్ స్టేషన్ వరకు అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇది జైసల్మేర్ రైల్వే స్టేషన్. ఇది మీకు స్టేషన్ చూపిద్దామంటే ఇక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది, చూపించడం కూడా అవ్వడం లేదు. లగేజ్ అంతా దించేసాము. మా వారు డ్రైవర్కి ఫోన్పే చేస్తున్నారు అమౌంట్. మా పిల్లలు ఒక్కో ట్రాలీ పట్టుకొని ఇంకా స్టార్ట్ అయ్యారు స్టేషన్లోకి వెళ్ళడం కోసమని. మా ట్రైన్ జైసల్మేర్ నుండే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ప్లాట్ఫామ్లోనే మా ట్రైన్ పెట్టేశారు, అందుకే మేము ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అవుతున్నాము. మా పిల్లలు కూడాను మాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ట్రాలీయే కనుక మనిషి ఒక ట్రాలీ పట్టుకొని హెల్ప్ చేస్తున్నారు. ఇదిగోండి, ట్రైన్ ఎక్కేసాము. మాది థర్డ్ ఏసీ. మా పిల్లలు మా వారు ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయారు. మా సీట్ల దగ్గర లగేజ్ అంతా పెడుతున్నారు. మేమైతే ఫోర్ మెంబర్స్ కనుక ఫోర్ టికెట్స్ రిజర్వేషన్ చేసుకున్నాము. మాకు సీటింగ్ ఎలా ఇచ్చారంటే మిడిలు, అప్పరు, లోవరు ఒక సైడు, ఇంకో సైడ్ ఏమొచ్చి లోవరు. కింద టూ లోవర్స్ ఉన్నాయి కనుక ఫ్రీగా ఉండొచ్చు. మనకి వేరే వాళ్ళ వల్ల ఇబ్బంది ఉండదు, వేరే వాళ్ళకి మన వల్ల కూడా ఇబ్బంది ఉండదు. పిల్లలు ఉన్నారు కనుక కొంచెం అల్లరి చేస్తారు కదా, వచ్చిన వాళ్ళు కూడాను కంఫర్ట్గా ఫీల్ అవ్వలేరు. మా పిల్లడికి, మా చిన్న బాబుకి ఆల్రెడీ ఆకలేస్తుంది అంటున్నాడు. మేము స్టార్ట్ అయ్యే టైం ఆఫ్టర్నూన్ అవడంతో భోజనం వాళ్ళకి ఇంటి దగ్గర పెట్టడం అవ్వలేదు. అందుకే ట్రైన్లోకి వచ్చిన వెంటనే వాళ్ళకి భోజనం పెట్టడం స్టార్ట్ చేసాము. మా వారు ఆల్రెడీ పెరుగన్నం కలుపుతున్నారు పిల్లలకి తినిపించడం కోసమని. మా పిల్లలు ఇంట్లో అయితే చాలా బుద్ధిగా ఉంటారు, కానీ బయటకు వచ్చారంటే మాస్ టైప్లో అయిపోతారు. వాళ్ళని నేను బయట అస్సలు హ్యాండిల్ చేయలేను. మా వారు మాత్రమే వాళ్ళని హ్యాండిల్ చేయగలరు. ఇంకా మా వారు పెరుగన్నం కలిపారు, భోజనం తినిపించడం స్టార్ట్ చేశారు. ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించేశారు.
భోజనం అయిన తర్వాత వీళ్ళు ఇంకా ఆటలు ఆడడం స్టార్ట్ చేశారు. కిందకి మీదకి ఎక్కి దిగి మాకు అలిపించేశారు. ఇంకా కాసేపు బోర్ కొడుతుందని ల్యాప్టాప్లో మూవీ కూడాను వేసుకొని చూసుకున్నారు. కొంచెం టైం పడుకుంటే టైం కూడాను మనకు సేవ్ అవుతుంది కదా. కంటిన్యూస్గా అలాగా ట్రైన్లో ఉండడం కూడా కష్టమే అని కాసేపు మేము పడుకున్నాము. ఈవినింగ్ లేచాము. లేచేసరికి మా వారు స్టేషన్లో పకోడీ తీసుకొచ్చారు. పకోడీ తిన్నాము. ఇంకా డిన్నర్ టైం కూడా అయిపోయిందని డిన్నర్ ఫినిష్ చేసి పడుకుంటున్నాము. మార్నింగు ఫైవ్ ట్వంటీకి మాకు అహ్మదాబాద్లో ట్రైన్ దిగాలి మేము. అందుకే మార్నింగు అలారం పెట్టుకొని ఇప్పుడే లేచాము. ఫైవ్ ఫైవ్ సిక్స్టీన్ అయింది. మా పిల్లల్ని కూడా ఇంకా స్టేషన్ వచ్చేస్తుందని లేపాము. మా వారైతే లగేజ్ మొత్తము చెక్ చేసుకుంటున్నారు, అన్ని లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయా లేవా అని. స్టేషన్ వచ్చేసరికి మా వారు అన్ని లగేజ్ని తీసుకొని డోర్ దగ్గర పెడుతున్నారు. మాకు journey అయితే ఇదిగోండి ఫైవ్ సిక్స్టీన్ అయింది ప్రజెంటు. ఇంకా స్టేషన్కి దిగడం కోసమని మేమైతే రెడీగా ఉన్నాము. స్టేషన్ వస్తే దిగడానికి వెళ్ళిపోతున్నాము. స్టేషన్ వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ అహ్మదాబాద్లో సబర్మతి రైల్వే స్టేషన్లో మేము దిగాము. ఈరోజు మాకు నైట్ నైన్ థర్టీకి మళ్ళీ ట్రైన్ ఉంది. ట్రైన్కి ట్రైన్కి మధ్యలో మాకు చాలా గ్యాప్ ఉందన్నమాట. అంత టైం మేము స్టేషన్లో ఉండాలంటే పిల్లలతో కష్టం కదా. అందుకే అందుకే మా మా వారితో పనిచేసే అన్నయ్య ఫ్యామిలీ ఉందన్నమాట అహ్మదాబాద్లో. మేము అందరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. వాళ్ళు ఆల్రెడీ పికప్ చేసుకోవడానికి వస్తానని చెప్పారు. మేము ఎర్లీ మార్నింగ్ కదా, వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి మేమే స్టేషన్కి కొంచెం డిస్టెన్స్ అయినా సరే ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. ఇదిగోండి ఇది వాళ్ళ క్వార్టరు. ఆ వదిన కూడాను జాబ్ చేస్తుంది, ఇద్దరు జాబ్ హోల్డర్స్ అని. ఇదిగోండి ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడాను తినడం స్టార్ట్ చేసేసాము. కొద్దిసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము, అలా మాట్లాడుతూ బ్రేక్ఫాస్ట్ కూడా తినేసాము. ఈ మధ్య టైం అంతా మేము అలా టైం పాస్ చేసాము. మాకు ఇంకా ఇది నైటు సెవెన్ సెవెన్ అయిపోయింది. మాకు నైన్ థర్టీకి ట్రైన్ ఉంది. ఇంకా మేము రెడీ అయిపోయాము. అలానే మాతో పాటు ఆ వదిన వాళ్ళ సిస్టరును పాప కూడాను వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ విలేజ్ కూడాను మా విలేజ్ పక్కనే, అందుకనే వాళ్ళు కూడా మాతోని వస్తున్నారు. కారు బుక్ చేసుకున్నాము స్టేషన్ వరకు. అందరం కలిసి కారులో వెళ్ళిపోదామని. కారు కూడా వచ్చేసింది, వెయిట్ చేస్తుంది కారు. ఇదిగోండి మేము అందరం కలిసి ఇంకా కారు ఎక్కేసాము. ఇంకా ఇప్పుడు మా ఇద్దరు పిల్లలతో పాటు ఆ పాప కూడా యాడ్ అయింది కదా, ఇంకా మా పిల్లలు ఇంకా హ్యాపీ అయిపోయారు. ఆడుకోవడానికి కూడాను ఫ్రెండ్స్ దొరికారు కదా. మేము స్టేషన్కి వచ్చేసాము. ఇంకా స్టేషన్కి వచ్చేసాము. నైన్ థర్టీ అయింది, ట్రైన్ వచ్చేసింది, ట్రైన్ ఎక్కేసాము. ఇంకా డిన్నర్ టైం అయింది కదా, అందరము డిన్నర్ ఫినిష్ చేసాము. నైట్ పడుకున్నాము. ఇంకా మార్నింగ్ అయిపోయింది. ఇంకా ట్రైన్లో ఇంకేముంటాయి, రొటీన్ ఇవే, ఇంకా తినడం పడుకోవడం ఇదే కదా. ఎంత చూపించినా ఇదే నేను మరి మీకు చూపించగలను. ఎర్లీ మార్నింగ్ అయింది, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. పిల్లలు అయితే మ్యాగీ వచ్చింది, మ్యా మేము క్యారీ చేసిన ఫుడ్ కూడాను అయిపోయింది. నైట్ మార్నింగ్ మాకు ఫినిష్ చేసాము కొద్ది కొద్దిగా. మ్యాగీ వచ్చింది. ఇంకా మ్యాగీ చూడంగానే మ్యాగీ కావాలని చెప్పారు. అందుకని పిల్లల కోసం కొద్దిగా మ్యాగీ తీసుకున్నాం, కానీ టేస్ట్ ఏమీ బాగాలేదు. మరి ఎందుకని నైట్ మేము వాళ్ళ ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫుడ్ ఇంకా ఉంది. అందుకనేసి మార్నింగ్ కొద్ది కొద్దిగా ఆ ఫుడ్ కూడా తినేసాము. మా పెద్ద బాబు మాత్రం ఎంత పిలిచినా లేవలేదు, ఇంకా పడుకునే ఉన్నాడు. వీళ్ళిద్దరు మాత్రం లేచారు. ఇంకా టాయ్స్ వచ్చాయి ట్రైన్లోనే. వాళ్ళైతే ఎక్కడ పిల్లలు ఉంటారో అక్కడే కావాలని మరి ఆపుతారు కదా, అవి చూసి మా పెద్ద బాబు అయితే అప్పుడు ఆ టాయ్స్ సౌండ్కి లేచాడు. ఇదిగోండి వాడు ఇప్పుడే లేచాడు. ఆ టాయ్ తీసుకున్న తర్వాత ఆడుకున్నారు ముగ్గురును. ఇప్పుడు మా పెద్ద బాబు కొద్దిగా తిన్నాడు. అలా కొంచెం టైం ల్యాప్టాప్ ఆన్ చేస్తాము. మాకు కూడాను ఇంకా విసిగించరు కదా, వాళ్ళకి ఏదో ఒక టైం పాస్ అయిపోయిందంటే మనకు మాత్రం విసిగించకుండా ఒక దగ్గర కూర్చుంటారు. వాళ్ళు ఆడుకుంటున్నారు. అదో ఒక స్పిన్నర్ ఒకటి తీసుకున్నాము, వాళ్ళు ఆడుతున్నారు. నేను తీసుకుని కొద్దిసేపు చిన్నపిల్లలాగా నేను ఆడుకుంటున్నాను. మరి ఏం చేస్తాను, నాకు టైం పాస్ అవ్వట్లేదు. అందుకనేసి ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయింది. మేము తీసుకొచ్చిన ఫుడ్ అయితే ఫినిష్ చేసాము. అందుకనేసి మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాం, జొమాటోలో ఆర్డర్ పెట్టుకున్నాం. నెక్స్ట్ స్టేషన్ ఇది వస్తుంది, ఈ టైంకి వస్తుందా రాదా అనేసి ఎంక్వైరీ చేసుకొని మేము జొమాటోలోనే ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. టైంకి ఆ స్టేషన్ దగ్గరికి అయితే ఫుడ్ వచ్చేసింది. పిల్లలకి తినిపించేశారు మా వారు. నాకైతే journey టైంలో మాత్రం వామిటింగ్స్ కనుక నేను నన్ను నేనే హ్యాండిల్ చేసుకోలేను. అందుకే మా వారే మ్యాక్సిమము journey టైంలోన పిల్లల్ని చూసుకుంటారు. పిల్లలు ముగ్గురికిను తినిపించేశారు. మేము కూడా ఇంకా లంచ్ ఫినిష్ చేసాము. మాకైతే నైటు టెన్కి విజయవాడలోన మేము వేరే ట్రైన్ మళ్ళీ చేంజ్ అవ్వాలి ఇంటికి వెళ్ళడం కోసమని. ఇంకా ఇదిగోండి వచ్చేసాము, టెన్ అయింది. విజయవాడలో ట్రైన్ దిగేసాము. వేరే విశాఖ ఎక్స్ప్రెస్ ఎక్కాము. టెన్ ఓ క్లాక్కి మళ్ళీ పడుకున్నాము. నైట్ పడుకొని మార్నింగ్ లేచాము, ఫ్రెష్ అప్ అయిపోయాము. మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిన వెంటనే ఇంకా సమోసాలు వచ్చాయి. ఆంధ్ర సైడ్ వచ్చేసాం కదా, ఇంకా మన ఫుడ్ మిస్ అయ్యామనేసి ఆనియన్ సమోసాలు తీసుకొని ఫుల్గా కుమ్మేసాము. అలానే పిల్లలకి ట్రైన్లోనే బ్రేక్ఫాస్ట్ కూడాను తినిపించేసాము. ఇంకా station Srikakulam station ten o'clock వచ్చేస్తుంది. ఇంకా రెడీ అయిపోయాము. స్టేషన్ వచ్చేస్తుంది కదా అని ఇంకా దిగడానికి అందరం రెడీగా ఉన్నాము. స్టేషన్ వచ్చేసింది, అందరం దిగేసాము. లగేజ్ అంతా తీసుకొని స్టేషన్ బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ నుండి మళ్ళీ మా మా ఇంటికి వెళ్ళడానికి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. అందుకని మేము ఆటో బుక్ చేసుకున్నాము. పాపను ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేసేసాము. మేమైతే మా విలేజ్కి వచ్చేసాము. ఇదిగోండి మా విలేజు. ఇంకా మా పిల్లలైతే ఇల్లు దగ్గరకు వచ్చే కొద్దీ ఇంకా ఎక్కువ ఎగ్జైట్ అయిపోతున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతామా ఎప్పుడు వెళ్ళిపోతామా అని. మేమైతే ఫైనల్లీ మా ఇంటికి సేఫ్గా రీచ్ అయిపోయాము.
మేము రామ్గఢ్లో మండే స్టార్ట్ అయ్యాము. మా journey మండే నుండి స్టార్ట్ అయ్యింది. ఈరోజు థర్స్డే. థర్స్డేకి అయితే మేము ఇంటికి సేఫ్గా వచ్చేసాము. ఫోర్ డేస్ journey మేము చేసాము. మా journey అయితే ఇలా జరిగింది. మీరు ఎక్కడికైనా ఇలా లాంగ్ journey వెళ్ళారా? వెళ్తే ఎక్కడికి వెళ్ళారు? ఎన్ని డేస్ మీకు పట్టింది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స మా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.